పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి చాలా మేజర్ డిఫరెన్స్ ఉంది. పాత నిబంధనలు ఎవ్వరూ కూడా వారు మేము దేవుని పిల్లమని చెప్పుకోలేదు, మేము దేవుని దాసులము, దేవుని సేవకులం అంటే ప్రతి వాళ్ళు మాట్లాడుకున్నారు. అబ్రహాం లాంటి ఒక విశ్వాసి కూడా ఎంతవరకు మాత్రమే ఊహించగలిగాడు అంటే నేను దేవునికి దాసునన్న అన్న స్థితి మాత్రమే ఊహించుకున్నాడు. దేవునికి తనకి రిలేషన్ ఎలా ఉంది అంటే విశ్వాసంలో అంత గొప్పగా ఉండి అనేక మందికి ఎగ్జాంపుల్ ఉండేటువంటి అబ్రహాం సైతము దేవుని ఎంత క్లోజ్గా అనుభవించాడంటే నేను దేవుని దాసుని అన్నంతగా, లేదా నీ సేవకుని నీ దాసుని నేను అంతవరకే వాళ్ళు దేవునితో ఉన్నటువంటి సన్నిహిత్యాన్ని వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసిన అంతవరకే. దేవునితో ఎంత క్లోజ్నెస్ ఉంది అబ్రహాంకి అని అడిగితే దేవుడికి నేను నిజమైనటువంటి దాసుని, నమ్మకమైన దాసుని, లేదా దేవుడు ప్రేమించేట మంచి దాసుని అని మాత్రమే చెప్పుకోగలిగే వాళ్ళ పాత నిబంధనలు అందరూ కూడా. కానీ నూతన నిబంధనకు వచ్చేసరికి మాత్రము మనందరం కూడా బైబిల్ ఎక్కడ కూడా మన దాసులమి అని లేదు, మనం దేవుని పిల్లలము అని ఉంది. ఇది పాత నిబంధనలు ఎవరు కనీసం ఊహించే వాళ్ళు కూడా కాదు. యాక్చువల్గా అయితే అబ్రహాంకి అంత విశ్వాసం ఉండి కూడా నువ్వు నిజంగా నువ్వు దేవుని పిల్లడివి, నువ్వు దేవుని పిల్లలము అంటే అసలు అబ్రహాం కూడా అర్థమయ్యేదే కాదు. దేవునితో మనం అంత క్లోజ్గా ఉండొచ్చు అన్న విషయం కూడా యాక్చువల్గా వాళ్ళకి అర్థం కూడా కావాలనుకుంటే ఒక స్థితి. పాత నిబంధనలు చాలా మందికి ఇది అర్థం కూడా కాదు, కనీసం ఊహించడానికి కూడా మించినటువంటి కార్యం ఓల్డ్ టెస్ట్మెంట్లో ప్రజలకి. విశ్వాసం ఉందా? వాళ్ళకు ఉంది. వాళ్ళు బెటర్గా ప్రార్థన చేశారా? ప్రార్థన చేశారు. వారు ప్రార్థన దేవుడు ఆలకించాడంటే ఆలకించాడు కూడా. కానీ దేవుణ్ణి అంత క్లోజ్గా వాళ్ళు ఫీల్ అయ్యారా అంటే ఖచ్చితంగా వాళ్ళు ఫీల్ అవ్వలేదు. వాళ్ళు దేవుణ్ణి దేవుడిగా చూశారు, యజమానుడిగా చూశారు. కానీ ఎక్కడ కూడా వాళ్ళు దేవుని తండ్రిగా పాత్ర బంధులు ఎవరు కూడా చూడలేదు. కానీ న్యూ టెస్ట్మెంట్కి వచ్చేసరికి దేవుడు కూడా తన ప్రజలను మీరు నా పిల్లలని దేవుడు చెప్పుకున్నాడు. అలాగే ప్రజలు కూడా దేవుడు నాకు పరలోక తండ్రి అని కూడా చెప్పగలిగే స్థితి మనకు వచ్చింది. ఇది యేసుక్రీస్తుని బట్టి వచ్చింది స్థితి. అదేం చెప్తుందంటే అది దేవునికి మనకి ఎంత సాన్నిహిత్యం ఉందో చెప్తుంది.